హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి భోగి రోజు అండి. పిల్లలకి చాలా సరదా కదా, ఆ రోజు కొత్త బట్టలు వేస్తామని చెప్పి. అలానే ఇలాంటి అకేషన్స్ అన్నీ కూడా వాళ్ళకి బాగా నచ్చుతాయి. భోగి పిడకలు అయితే తీసుకుని ఇలా వెళ్ళి అన్నీ కూడా వేసేసి ఫోటోలు తీపించుకున్నారు. మా తోటికోడలి గారి పిల్లలండి వాళ్ళు వీళ్ళు కూడా అందరూ కలిపి ఇలా ఫొటోస్ తీపించుకున్నారు. అయితే మనకి తెలియని కొన్ని కొన్ని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఇవి వచ్చేసి చున్నుండలు. భోగిమంట దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి కంపల్సరీ పెట్టాలంట మా అత్తయ్య గారు చెప్పారు. మా అత్తయ్య గారు అయితే చేసి ఉంచారండి పిండి వంటలన్నీ కూడా. ఇలా పిల్లలకైతే నేను వెళ్ళొచ్చాక చున్నుండలు అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత చూడండి bogi pallu కూడా పోసేసాం. ఇంట్లో మా పాపే చిన్నది అందుకని చెప్పి ఇక్కడైతే మా మావయ్య గారు మా మరిది గారు మిస్ అయిపోయారండి. ఎందుకంటే రైతుల సంగతి తెలిసిందే కదా, చేలో అప్పటికే మందు కొట్టాలని చెప్పి పొద్దుటే వెళ్ళిపోయారు. ఇంకా మా అత్తయ్య గారి చేత అయితే ఇలా పిల్లలందరికీ కూడా ఆశీర్వాదం ఇప్పించేసాము. ఆ తర్వాత అయితే పిల్లలు ఇంకా గాలిపటాలు ఎప్పుడెప్పుడు ఎగరేద్దామా అనేసి రాత్రి నుంచి రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి. మా ఊరి రామాలయంలో ఎలా జరుగుతాయి తెల్లవారి పూజలు అనేది కూడా పెట్టాను. చూడకపోతే చూడండి, చాలా బాగా జరుగుతాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది పల్లెటూరులో. ఇక్కడ పిల్లలు అయితే ట్రై చేశారండి ఇంటి దగ్గర గాలిపటాలు ఎగరట్లేదని చెప్పి. మా మావయ్య గారు వాళ్ళు ఉన్న చేల దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. చాలా బాగా ఎగిరాయండి ఇక్కడ గాలిపటాలు. చూసారు కదా ఎంత పైకి వెళ్తున్నాయో. సంక్రాంతి అంటేనే ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. రామాలయంలో అయితే పూజలు జరుగుతాయండి. తెల్లవారి పూజలు కాకుండా ఇలాగా భోగి రోజు చాలా బాగా జరుగుతాయి. తులసి పత్రితోటి అలానే అభిషేకాలు కూడా జరుగుతాయి. మేమైతే దీనికి ఇలా జాయిన్ అయిపోయాము, మా వారు నేను మా తోటికోళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రిలేటివ్సేనండి. ఎందుకంటే పల్లెటూరులో అందరూ కూడా రిలేటివ్స్ దగ్గర దగ్గరగా ఉంటారు కదా, మొత్తం అంతా కూడా చుట్టాలే. మా అన్నయ్య వాళ్ళైతే ఇలాగ అభిషేకం చేస్తున్నారు, అన్నయ్య వదిన అవుతారు. లాస్ట్ ఇయర్ అనుకున్నానండి అందరూ ఫొటోస్ పెడితే మేము దీనికి ఇలాంటి వాటికి అటెండ్ అయితే బాగుండు అని. ఈ ఇయర్ రాముల వారు అయితే మాకు కూడా అవకాశం ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోగానే ఇలాగా ఈ ఇయర్ మేము పూజలో జాయిన్ అవ్వడం అన్నీ కూడా చాలా బాగా జరిగింది. మా అత్తయ్య గారు మావయ్య గారు తర్వాత వచ్చారు. ఇలాగ అందరూ కలిసి అయితే పూజ చేసుకున్నాము. ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అలాగ అయిపోయింది. మా ఊరి రాముల వారు చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగుంటుంది. అన్ని పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. మా అత్తయ్య గారు మావయ్య గారు అలానే మేము కూడా కలిపి ఇలాగ ఫొటోస్ అయితే తీపించుకున్నాము. ఇక్కడ అయింది అనేసరికి బయటకు వచ్చేసరికి చూడండి ఉత్సవ విగ్రహాలు అంటారు కదా, అవి కూడా ఇలాగా అప్పుడే వచ్చాయి. ఇంకా అందరూ కూడా దర్శనం చేసుకున్నాము రాముల వారివి అలానే కృష్ణుడివి అందరూ కూడా ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నారు. మా వారైతే చూడండి పల్లకి మోయమన్నారు మా మావయ్య గారు, అందుకని చెప్పి కాసేపు అయితే పల్లకి కూడా మోసారు. అలాంటి అదృష్టాలన్నీ కూడా అదే రోజు భోగి రోజు రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. పండగ వాతావరణం అయితే ఇలా పల్లెటూరులోనే చూడాలండి, అన్నీ కూడా బాగుంటాయి. ఆ తర్వాత మా కులదేవత temple అండి, సత్తమ్మ తల్లి అమ్మవారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మనం ఎంత దూరంగా ఉన్నా కూడా మన కులదేవతలు అమ్మవారిని దర్శించుకోవాలి. హరిదాస్ చూసారు కదా బైక్ మీద వచ్చారు. మీ ఊర్లో కూడా ఇలానే ట్రెండ్ మార్చారో లేదో కామెంట్ చేయండి. మా ఊరి వాతావరణం ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేయండి.